ప్రజా సేవతో పాటు సామాజిక సేవ చేసినప్పుడే ఏ నాయకుడికైనా సమాజంలో గుర్తింపు లభిస్తుంది అని నగర మేయర్ పీలా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు పుట్టినరోజు సందర్భంగా దయాల్ నగర్లోని ఆయన నివాసంలో వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మేయర్ పాల్గొని మాట్లాడుతూ విశాఖ నగర అభివృద్ధిలో కార్పొరేటర్ల పాత్ర చాలా కీలకమన్నారు. కూటమి పాలనలో విశాఖ నగరం మరింత ప్రగతి సాధించనుందని అన్నారు. నిరంతరం వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న నరసింహపాత్రుడు ప్రజాసేవలో మరింతగా రాణించాలి అని కోరారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన నేతలు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తి రెడ్డి, కార్పొరేటర్లు గంధం శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాస్, దల్లి గోవింద్, రాజాన రామారావు, తిప్పల వంశీరెడ్డి, ఉరుకూటి చందు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి ప్రసాదుల శ్రీనివాస్, బొండా జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా మిత్రుడు, నా సోదరు కార్పొరేటర్ అయిన 65వ వార్డు కార్పొరేటర్ పాత్రుడు గారికి జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన జన్మదిన సందర్భంగా మీ అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అభిమానంతో ఆప్యాయతగా మరి శ్రేయాభిలాషులు, కుటుంబ సభ్యులు, ఇటు టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా భారీ సంఖ్యలో విచ్చేసి ఆయన జన్మదిన వేడుకలు విష్ చేసినందుకు మీ అందరూ కూడా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని, ఆయన ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతోనే ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు
నా పుట్టినరోజు సందర్భంగా 65వ వార్డు టీడీపీ కార్యకర్తలు, నా అభిమానులు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆహ్వానం మేరకు నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారు ఈ పుట్టినరోజు కోసం ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా రావడం, అదేవిధంగా నా తోటి కార్పొరేటర్లు అందరూ గాజువాక నుంచి రాజన్ రామారావు గారు, అదేవిధంగా గంధం శ్రీని గారు, అదేవిధంగా పల్లా శ్రీని గారు, బొండా జగను, పోలారావు గారు, చందు గారు, దల్లు గోవింద్ గారు అందరూ కూడా ఆహ్వానం మేరకు ప్రసాదాల శ్రీని గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు విజయవాడలో ఉన్నప్పటికీ కూడా తెల్లవారింటికే ఫోన్ చేసి విషయం చెప్పి సాయంత్రం కల్లా వచ్చి ఇంటికి వస్తానని చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ ఈ పుట్టినరోజుని ఎంత అభిమానంతో పలకరించినందుకు ప్రతి కార్యకర్తకు, ప్రతి నా బంధువులకు, నా మీద ఉన్న అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తి.